Hi, today's update. ఆవేశంతో కాకుండా ఆత్మసాక్షిగా ఆలోచించండి. జబర్దస్త్ నటుడు ఎమోషనల్ ట్వీట్. జబర్దస్త్ ద్వారా పాపులారిటీ సొంతం చేసుకున్న వారిలో hyperaadi ఒకడు. తన పంచులతో, కామెడీ టైమింగ్తో మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈయన ప్రస్తుతం పలు షోలతో అలరిస్తున్నాడు. అంతేకాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఆది ఎంత పెద్ద ఫ్యానో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ స్టార్ట్ చేసిన జనసేన పార్టీలో కార్యకర్తగా కూడా ఆది ఉన్నాడు. పార్టీ నిర్వహించిన మీటింగ్స్లో పాల్గొని ఎన్నో ప్రసంగాలు కూడా ఇచ్చాడు. ఇక చాలామంది విమర్శకులను తిప్పికొడుతూ డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా కూడా స్పందిస్తున్నాడు. ఈ క్రమంలోనే తాజాగా జనసేన పార్టీ గురించి ఎక్స్ ఖాతా ద్వారా రియాక్ట్ అవుతూ ఎమోషనల్ వీడియో షేర్ చేశాడు ఆది. టీడీపీ జనసేన పొత్తులో జనసేనకు ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించారు. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలామంది అసంతృప్తికి గురయ్యారు. అంతేకాకుండా సొంత పార్టీ వాళ్లే ఆయనను దుయ్యబడ్డారు. ఈ క్రమంలోనే ఆది స్పందిస్తూ జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లని అనౌన్స్ చేయగానే చాలామంది పవన్ కళ్యాణ్ని తిడుతున్నారు, ఆయనపై అలుగుతున్నారు. ఇంకొంతమంది అయితే మోసిన జెండాని కిందేసి కాల్చుతున్నారు, వేసిన స్టిక్కర్స్ను లాగేస్తున్నారు. ఇవన్నీ చూసి చాలా బాధగా అనిపిస్తుంది. ఒకసారి ఆవేశంతో కాకుండా ఆత్మసాక్షిగా ఆలోచించండి. తనను నమ్ముకున్న ప్రజల్ని కానీ, తన వెంట నడిచిన నాయకుల్ని కానీ మోసం చేసే వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్కి ఉంటుందా? పెట్టిన పార్టీకి సపోర్ట్ చేసే మనమే ఇంత ఆలోచిస్తే ఒక పార్టీ పెట్టిన వ్యక్తి ఇంకెంత ఆలోచించాలి? ఒక నిర్ణయం తీసుకోవడానికి తనలో తాను ఎంత మదనపడి ఉంటాడు? ఇది ఒక్కసారి ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పది సంవత్సరాలుగా ఎటువంటి అవినీతికి పాల్పడకుండా తన సొంత కష్టార్జితంతో పార్టీని నడుపుతున్న గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తి గురించి మన శత్రువులు మాట్లాడుతున్నట్లు మనం కూడా మాట్లాడితే నిజంగా బాధ అనిపించింది అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.